శ్రీమాత్రే నమ శ్రీ నమ ఇప్పటి వరకు మనము ప్రతీ నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి రుచక యోగం అని మాలవ్య యోగం అని ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవేవి వస్తున్నాయి ఏంటనేది చూద్దాం తదుపరి తులారాశి తులారాశి వారికి సంబంధించి డిసెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో ఉన్నటువంటి పంచమహాపురుష యోగములు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించి లగ్నాత్ వారి తులలో శుక్రగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి అది మాలభ్య యోగము ఈ పంచమహాపురుష యోగాల్లో మొత్తం ఐదు యోగాలు ఉంటాయి మాలవ్య యోగం అంటే శుక్రుడు ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు శుక్రుడు కాకుండా శుక్రుడు కానీ బుధుడు ఉంటే భద్రమహాయోగం ఈయన కూడా ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో లేకుంటే విశేషంగా కుజుడు ఉంటే రుచక యోగం అది కూడా ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉంటే బుధుడు ఉంటే భద్రమహాయోగం అంటారు ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో లేదంటే ఈ యొక్క ఉంటే రుచక యోగము శనుంటే శశమహాయోగం అంటారు అది కూడా ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో అయితే ఈ యొక్క తులారాశి వారికి ఒకటవ ఇంట శుక్రగ్రహ సంచారము దాంతోపాటుగా దశమంలో గురుగ్రహ సంచారం కూడా ఉంది ఈ రెండు కూడా ఎనిమిదవ తారీఖు తర్వాతకి చేంజ్ అవుతున్నాయి ఇక్కడ రెండు యోగాలు లాభిస్తున్నాయి ఈ యోగం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అంటే విశేషంగా వీరికి డబ్బు కానీ పని కానీ అంటే కష్టం ఉండకుండా ఉండడం అనేది ఉండదు కష్టం ఉంటుంది కష్టంతో పాటు సుఖం కూడా ఉంటుంది అయితే శుక్రుడు స్వక్షేత్రంలో సంచారం చేయడం మాలవ్య యోగం ఇలా ఉన్నటువంటి మాలవ్య యోగంలో భాగంగా ద్వితీయంలో ఉన్నటువంటి సూర్యుడు బుధుడు కుజుడు కూడా ఎనిమిదవ తారీఖు తర్వాతకి ధనుస్సులో ప్రవేశిస్తూ ఉన్నారు దీనివలన కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్లో చాలా రకాలైన మార్పులు ఉంటాయి మీ ప్రవర్తన వ్యవహార శైలి మీ యొక్క ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయి ఈ ఎనిమిదవ తారీఖు తర్వాతకి ముఖ్యంగా చూసుకుంటే ఏడవ తారీఖు చాలా జాగ్రత్తగా ఉండాలి ఏదన్నా ప్రమాదం కావచ్చు ఏదైనా సరే దూర ప్రాంతాలకు గురి మీరు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినా పోస్ట్ పోన్ చేసుకోండి ఎందుకంటే నాలుగు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఒక గ్రహం లాభిస్తే ఇంకో గ్రహం విపరీతంగా ఫైట్ చేస్తూ ఉంటుంది దానివల్ల కుటుంబ సభ్యులతో కానీ సర్కిల్లో కానీ సొసైటీలో కానీ ఏదో ఒక బాధ ఉండేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా తులారాశి వారికి దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు తిరోగమనంలో భాగంగా మిథునంలోకి వెళ్తూ ఉన్నాడు అప్పటి వరకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగానే మనం పరిగణలోకి తీసుకోవాలి ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే పంచమంలో ఉన్నటువంటి రాహు వలన ఏంటంటే ఏదైనా సరే మీకు అవసరం లేని లేనటువంటి వ్యక్తులతోని మీరు ఒక బాండింగ్ని రిలేషన్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది ఆరవ స్థానంలో ఉన్నటువంటి శని ఏదైతే ఉందో మీకున్నటువంటి డిసిప్లినిటీని బాగా డ్యామేజ్ చేస్తుంది టైం టు టైం మీరు ఏ పనులు చేయలేరు ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క యోగములు అనేటువంటివి లాభిస్తూ ఇంకో పక్క విశేషంగా ఎనిమిదవ తారీఖు తర్వాతకి ఏమిటి అనేటువంటి ఆలోచనలో కూడా వీరు ఉంటూ ఉంటారు గ్రహ సంచారాల్లో భాగంగా ఎప్పుడైతే నాలుగవ స్థానంలోకి మళ్ళీ ఈ నా ఐదు గ్రహాల్లో ఏ ఒక్క గ్రహ సంచారం జరిగిన ఎందుకంటే బుధుడు వస్తాడు నెక్స్ట్ ఇంకొక నెల రోజుల్లో బుధుడు మళ్ళీ వీరికి నాలుగవ స్థానంలోకి వచ్చేస్తాడు శుక్రుడు కూడా చిన్నగా సంచారం చేస్తూ ఫోర్త్ హౌస్ లోకి సంచారం చేస్తూ వస్తాడు ఎప్పుడు మన లైఫ్ టైం మనకు యోగాలు ఉండవు అవి వచ్చినప్పుడు దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోమన్నప్పుడు అవి వచ్చినప్పుడు మనం వాటిని బాగా చేసుకుంటూ ఉండాలి సో విశేషంగా ఈ గ్రహ సంచారాన్ని బట్టి మనం చెప్పడం జరిగింది ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్ గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావ చక్రాలు ఉంటాయన్నమాట ఆ భావచక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్ గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్గా చెప్పవచ్చు అయితే అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్గా గా చాలా మంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తాను అంటే రికార్డ్ కూడా చేసుకోమంట ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలా మంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లే ఒక పేరు ఒకటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పాలి ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటేనే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కరికి కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతూ ఉన్నారు చాలా మంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాలకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్లో ఉన్నా మీరు ఈ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం రాయితోని గంధాన్ని తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు కొంచెం దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని సూదిదారంతో కూర్చోండి స్నానం చేసిన తర్వాతకి ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇది ఒకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీరైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలా మందికి వివాహము సంతానం కానీ వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలకైతేనేమో పాశుపతం అబ్బాయిలకైతే కన్యా పాశుపతం ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని స్వామివారిపైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం ఆ తరువాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చిన తీసందులో కలిపి హోమ హోమద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం వర పాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ఏవైనా మీ కోరికలు ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ని వేయమని చెప్తా ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలలా ముంచి ఆ నెయ్యిలో వే హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామండి కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లు మీ కోరికను ప్రింట్ చేస్తా నేను చూడను అది ఏంటో కూడా చూడండి దట్ ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తి వారు కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జన సుఖినోభవంతో స్వస్తి